కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక హక్కులను కాపాడాలని డిమాండ్ చేస్తూ మంగళవారం విజయనగరం జిల్లాలోని Gajapathi nagaram మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం మూడోసారి కేంద్రంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై రెండు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చిందన్నారు. అవి అమలైతే కార్మికులకు తీవ్ర నష్టం జరుగుతుందని తక్షణమే వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర చట్టం చేయాలని, ఉపాధి హామీ కార్మికులకు రెండు వందల రోజుల పని ఆరు వందల రూపాయల కూలీ ఇవ్వాలని, పెరిగిన ధరలను తగ్గించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్మికులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా సమ్మె జరగాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు అనుకున్నాయి. దీన్ని దేశంలో ఉండే పరిస్థితులు శాంతి భద్రతల దృష్ట్యా జూలై తొమ్మిదో తేదీకి వాయిదా వేశారు. ఈ నేపథ్యంలోనే మే ఇర ఇరవై తేదీన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్ని కేంద్రం వద్ద నిరసన చేయాలని చెప్పి కార్మిక సంఘాలు నిర్ణయించాయి. దానికి అనుగుణంగా Gajapathi nagarలో ఈరోజు ధర్నా జరుగుతుంది. గాంధీ మహాత్మా గాంధీ విగ్రహాన్ని కూడా సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం